ఇవాల్టి వీడియోలో పాలకూర వెల్లుల్లి కారం చేసుకుందామండి. ముందుగా ఈ వెల్లుల్లి కారానికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. ఉల్లిపాయల్ని వేసేస్తున్నాను, ఒక స్పూన్ సాల్ట్, అలాగే స్పూన్నర కారం వేస్తున్నానండి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దీనికి ఆయిల్ అనేది వేసుకుందామండి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి మనం ముందు ఆడపెట్టుకున్నటువంటి మసాలా అనేది వేసేస్తున్నాను. ఇదిగోండి, ఇలా చక్కగా మనకి ఆయిల్ అంతా కూడా పైకి తేరి ఇలా కొంచెం కింద అడుగు పడుతూ ఇలా వేయించుకోవాలన్నమాట. మన ఈ మసాలాకి ఈ ఆకుకూర అంతటినీ కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. అంతేనండి, పాలకూర వెల్లుల్లి కారం చాలా త్వరగా ఈజీగా రెడీ అయిపోతుంది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో పాలకూర వెల్లుల్లి కారం చేసుకుందామండి. పాలకూర వెల్లుల్లి కారానికి కావాల్సిన పదార్థాలు అలాగే తయారు చేసుకునే విధానాన్ని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. పాలకూర వెల్లుల్లి కారానికి ఇక్కడ నేను ఒక 10 కట్లు పాలకూర తీసుకున్నానండి. 10 కట్లు పాలకూర తీసుకుని చక్కగా ఇలాగ చిన్నగా కట్ చేసుకోవాలి. 3 ఉల్లిపాయల్ని ఇలాగ పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి. 2 వెల్లుల్లిపాయల్ని రేకల కింద చేసుకున్నాను. పోపు వేసుకోవడానికి పోపు సామాను ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి. ముందుగా ఈ వెల్లుల్లి కారానికి మనం మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి నేను ఇక్కడ మిక్సీ జార్ పెట్టుకున్నాను. దాంట్లోకి పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని వేసేస్తున్నాను. నేను ఇక్కడ 10 కట్టల పాలకూరకి 3 ఉల్లిపాయలు అనేది వేసానండి. అలాగే 2 వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ సాల్ట్, అలాగే స్పూన్నర కారం వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందామండి. ఇలా మిక్సీ అన్నది పెట్టుకున్నాను కదండి, చూడండి ఇలా మెత్తగా ఆడుకోవాలి. మీకు ఇష్టం ఉంటే ఇలా మెత్తగా ఆడుకోండి, లేదు అంటే కనుక కచ్చాపచ్చగా కూడా ఆడుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు అలాగా తగులుతూ కచ్చాపచ్చగా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని దీనికి ఆయిల్ అనేది వేసుకుందామండి. దీనికి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, ఎందుకంటే మనము ఈ వేసిన మసాలా అంతా బాగా వేగాలి. ఆకుకూర అది అడుగంటకుండా చక్కగా వేయించుకోవాలి కాబట్టి ఇది అలానే ఫ్రై కాదు, గ్రేవీ కర్రీ కాదు. ఆలు ఫ్రై, ఆలు కర్రీ కాకుండా ఎలా అయితే మధ్యలో పిడుపు చేస్తామో అలా అన్నమాట. ఆకుకూరతో ఇలా దగ్గరికి పిడుపు మాదిరి వస్తుంది అనమాట. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక దీంట్లోకి ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆకుకూరలు రెగ్యులర్గా మనం వీక్లీకి ఒక 2-3 సార్లైనా సరే మన ఇంట్లో ఆకుకూరలు వండుకోవడానికి ప్లాన్ చేసుకుంటే చాలా హెల్త్కి బాగుంటుందండి. చిన్నపిల్లలకి అలాగే మన ఇంట్లో వాళ్ళందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇలా ఆకుకూరలతోనే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అనేది ఇంట్లో ట్రై చేయండి. దీంట్లోకి మనం ముందు ఆడపెట్టుకున్నటువంటి మసాలా అనేది వేసేస్తున్నాను. దీన్ని ఇప్పుడు ఈ మసాలాని ఈ ఆయిల్లో చక్కగా వేగనివ్వాలండి. మంచిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకుంటూ వేయించాలన్నమాట ఈ మసాలాని. మాడిపోనివ్వకండి, హైలో పెట్టేయద్దు, అలానే సిమ్లో పెట్టద్దు. మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుని చక్కగా కిందన అడుగు పట్టకుండా వేయించుకోవాలన్నమాట. మనం వేసినటువంటి నూనె అంతా కూడా దీనికి పీల్చుకుని బాగా వేగి ఎక్సెస్ ఆయిల్ పైకి వదులుతూ ఉన్నప్పుడు అప్పుడు మనం మళ్ళీ మిగిలిన ప్రాసెస్ అనేది చేయాలి. అప్పటి వరకు చక్కగా వేయించాలన్నమాట. ఇదిగోండి, ఇలా చక్కగా మనకి ఆయిల్ అంతా కూడా పైకి తేరి ఇలా కొంచెం కింద అడుగు పడుతూ ఇలా వేయించుకోవాలన్నమాట. కిందన కొంచెం అడుగు పట్టినా పర్వాలేదండి, ఆ టేస్ట్ బాగుంటుంది. మనకి కిందన మాడడం లేదు, అడుగు పడుతుంది కాబట్టి ఆ టేస్ట్ అన్నది కూడా బాగుంటుంది. మనం ఇలాగ బాగా వేగిన తర్వాత ఇప్పుడు పాలకూర అన్నది వేసేసుకుందాం. నేను ఇది 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని మంచిగా నీళ్లు వాడదేవేసి పక్కన పెట్టుకున్న పాలకూర దీంట్లోకి వేస్తున్నాను. దీన్ని ఒకసారి కింద నుంచి పై వరకు చక్కగా కలిగిపెట్టుకోవాలి. ఇలా మన ఈ మసాలాకి ఈ ఆకుకూర అంతటిని కలిసేటట్టుగా చక్కగా కలుపుకోవాలండి. ఆకుకూర పైకి మనం వేసిన వెంటనే అంత ఎక్కువగా కనిపిస్తుంది, కానీ మనము వేసిన ఒక్క 2-3 సెకండ్స్కే చక్కగా మగ్గిపోతుంది, అంత ఫాస్ట్గా ఉంటుంది ఆకుకూర. ఇప్పుడు దీన్ని చక్కగా అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఇప్పుడు 5 నిమిషాలు దీని మీద మూత పెట్టి మగ్గనించాలండి. చూడండి, ఆకుకూర అంతా చక్కగా మగ్గిపోయింది కదా. ఇలానే ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్ వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. అంతేనండి, పాలకూర వెల్లుల్లి కారం చాలా త్వరగా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇలాంటి హెల్దీ వంటకాలు చేసుకుంటే కనుక ఆరోగ్యవంతంగా ఉండొచ్చు. మనకి టైం లేదని చెప్పేసి బయట ఆర్డర్ పెట్టుకుని మనం ఫుడ్ తీసుకొచ్చుకుని తింటే కనుక అది చాలా ఆరోగ్యానికి హానికరం. కాబట్టి ఇలా కొంచెం ఒక 5 నిమిషాలు మన కోసం మనం కేటాయించుకుని ఇలా ఆకుకూరతోనో లేకపోతే మన రకరకాల హెల్దీ వంటకాలు మన ఇంట్లో ట్రై చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ఈజీగా కూడా అయిపోతుంది. దీని రుచి వేరండి, బయట రెస్టారెంట్స్లో మనం తీసుకునేటువంటి ఫుడ్ కంటే దీని టేస్ట్ వేరు. ఎందుకంటే ఇది ఫ్రెష్ ఆయిల్తో చేసుకుంటాం కాబట్టి అప్పటికప్పుడు ఫ్రెష్గా మనం అన్నీ వండుకుని తింటాం కదా, మంచి కమ్మటి వాసన వస్తుంది, గుమ్మగుమ్మలు ఆడిపోతుంది అనమాట. మనకి చపాతీలోకి అలాగే బటర్ నాన్స్లోకి రైస్లోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. పాలకూర వెల్లుల్లి కారం నచ్చిందా అండి? నచ్చినట్లయితే కనుక మీరు మన వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ ఇంట్లో మీరు ఇది ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది మాకు కామెంట్ చేయండి. అలాగే మన Misan Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.